నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ధైర్యంగా ప్రజల ముందుకు ఓటు అడగడం కోసం వెళ్తూ ఉంటే, అటువైపు విపక్ష కూటమి ఇంతకుముందు మా పాలన నచ్చితే ఓటేయండి, లేకపోతే అదిగో మా విధానాలు లేకుంటే మా మేనిఫెస్టో నచ్చితే ఓటేయండి అని చెప్పి వీళ్ళు ఎక్కడే కూడా ప్రస్తావించట్లేదు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం వాడుతున్న ఒకే ఒక అస్త్రం దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం. ప్రజల్లో లేనిపోయిన భయాందోళనలు కలిగించాలి, ప్రజల్లో ఏదైనా కనుక విషయాన్ని ఎక్కించాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయాన్ని ఎక్కిస్తే అది మనకు ఓట్ల రూపంలో వాళ్ళు కక్కుతారేమో అని చెప్పి ఒక లైన్ తప్ప వీళ్ళకు వేరే ఏమీ ఉన్నట్లు లేదు. పదే పదే ఏకంగా దుష్ప్రచారం, విషప్రచారం విష ప్రచారం చేయడం కోసం ఫ్రీగా పత్రికలు పంచుతూ ఉన్నారు. అండ్ సోషల్ మీడియాను విరివిగా వాడుకుంటున్నారు. ఇప్పటి వరకు సోషల్ మీడియాను వాడుకునే వాళ్ళేమో కానీ ఇప్పుడు వాళ్ళ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్, అధికారిక ట్విట్టర్ అకౌంట్ను కూడా దానికోసమే వాడుకునేకి తెగబడ్డారు. అంటే ఏ స్థాయి దుష్ప్రచారానికి వాళ్ళు సిద్ధమవుతున్నారు, ప్రజల్లో ఎలాంటి భయాందోళనలు కలిగించడం కోసం సిద్ధపడుతున్నారు. ప్రజలారా, ఈ నలభై ఐదు రోజులు జాగ్రత్త, చాలా అలర్ట్గా ఉండండి. చివరికి ఆ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే ఆ రిషికొండ మీద ప్రభుత్వ కార్యాలయాలు కడుతూ ఉన్నారు కదా, ఆ రిషికొండ మీద కట్టే ప్రభుత్వ కార్యాలయాల్లో నరబలి ఇచ్చారు అని చెప్పి అనుమానం ఉంది అని చెప్పి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే వాళ్ళు ఒక ట్వీట్ చేశారు అని అంటే ఏ స్థాయి వరకు దిగజారిపోతున్నారు, ఎలాంటి భయాందోళనలైనా రెచ్చగొట్టడం కోసం సిద్ధపడుతున్నారు. You just imagine, ప్రభుత్వ కార్యాలయాలు కడుతున్నారు వాళ్ళు, పదే పదే ప్యాలెస్ ప్యాలెస్ అని చెప్పి పక్కన తెలంగాణలో వీళ్ళ శిష్యుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి అప్పు తెచ్చుకున్నట్టున్నారు ఆ పదం. ఇక్కడ ప్యాలెస్ అని ఫోటో పెట్టి మొత్తం మూడు నాలుగు భవనాలు కనిపిస్తున్నాయి, మూడు క్లియర్గా అక్కడ అంటే మూడు నాలుగు కనిపిస్తూ ఉంటే ప్యాలెస్ అవుతుందా, ప్రభుత్వ భవనాలు అవుతాయి. కానీ ప్రభుత్వ భవనాలు అక్కడ నరబలి ఇచ్చారా? అసలు పాసిబుల్ ఆ ఊహన్న సాధ్యమా? ప్రభుత్వము నరబలి ఇచ్చిందా? ఊహ ఊహన్న సాధ్యమా? వీళ్ళ వాడికి ఫస్ట్ ట్వీట్ చేసినోడుకో, ఆ అడ్మిన్ పేజ్ ఎవడైతే ఉంటాడో అది మెయింటైన్ చేసేవాడు వానికో వాడిని రిక్రూట్ చేసినోడుకో నోటీసులు ఇచ్చి పోలీసులు వాళ్ళ దగ్గర వివరణ తీసుకోవాలి. ఏంటండి ప్రభుత్వ నరబలి ఇవ్వడం ఏంటి? ఈ స్థాయికి దిగజారుతారా? ఎంతైనా దిగజారుతారు. నెక్స్ట్ నలభై ఐదు రోజుల్లో అల్లర్లు పెట్టడానికైనా, గొడవలు, ఆందోళన ఏమి చేయించడానికైనా, లేకుంటే అనుభవంతో ఏమన్నా చెబుతున్నారా? ఇట్లా నరబలు ఎప్పుడైనా ఇచ్చిందా? ఇంతకుముందు ఈ పేజ్ను మెయింటైన్ చేసినటువంటి పార్టీ ఎవరైతే ఉందో అఫీషియల్ పార్టీ తెలుగుదేశం, వాళ్ళు ఏమైనా నరబలి ఇచ్చారా ఇంతకుముందు? ఆ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా? అనుభవంతో ఏమైనా చెబుతున్నారా? ఏం ప్రభుత్వాలు నరబలులుగానే ఇస్తాయా? ఆ నరబలులు కూడా ఇస్తాయా?
ఎంత దారుణం కాకపోతే అది ప్రభుత్వ కార్యాలయాలే కదా, ఆడ నరబలి ఇచ్చారా? ఇంత అసలు ఎట్లా ఇంత దారుణం? ఇటువంటి ట్వీట్ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఎవరో బోకులు పనికిమాలినోళ్ళు నెత్తి మీద పావలా పెడితే పావలాకు పైసా తక్కువగానే పనికిరానోళ్ళు ఇటువంటి వాళ్ళు ఎవరైనా పెట్టారంటే ఒక రకం. అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ఎట్లా పెడతారు? ఎంత దారుణం, ఎంత ఎంత దిగజారుతారు నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే దిగజారడం, తప్పుడు ప్రచారాలు, విషం చెప్పడం తప్ప, కుళ్ళు విద్వేషాన్ని వెళ్ళగక్కడం తప్ప, ఆయన ఎలాగైతే నా మా పాలన నచ్చితేనే ఓటేయమని చెప్పి అడుగుతున్నారు, మీరు జగన్ పాలన నచ్చకుంటేనే ఓటేయండి అని చెప్పి అడగలేరా? లేకపోతే మా పాలన నచ్చితే ఓటేయండి ఇంతకుముందు అని చెప్పలేరా? ఇంతకు ముందు ఉన్నటువంటి మా పాలన కంటిన్యూ చేస్తామని చెప్పలేరా? ఇంతకు ముందు ఉన్న జన్మభూమి కమిటీలు కొనసాగిస్తామని చెప్పలేరా? ఏదో ఒకటి చెప్పండి. ఇంత చెత్తనా? ఛీ!